చేయి పెట్టాలి. ఈరోజు ఎంతో ఈరోజు ఎంతో శుభదినము. ఎందుకంటే ఇంతమంది న్యాయవాదులు, మాజీ న్యాయమూర్తుల సమక్షంలో మరి ఈ అధ్యక్షుల వారు Human Rights Public Protection Service అని మరి నేషనల్ లెవెల్లో సామాజిక న్యాయం కోసం ఆయన ఒక పోరాటాన్ని అద్వితీయంగా జాతీయంగా మరియు రాష్ట్ర స్థాయిలో చేయటమే కాకుండా ఆ సందర్భంగా ఈ డైరీని ఇంత చక్కగా, ఇంత ప్రేమగా, ఇంత అనురాగంతో చూడండి ఎంత చక్కగా ఈ డైరీని తయారు చేశారంటే వాళ్ళ సభ్యుల యొక్క వివరాలు కానీ అన్నీ చక్కగా పెట్టుకొని చేశారు.
కొంపల్లి సత్యనారాయణ.
ఇటువంటి వాళ్ళకి మనం సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తే మన యొక్క సమస్యలన్నీ కూడా వారి సమస్యలుగా తీసుకొని మాలాంటి న్యాయమూర్తులతోటి, న్యాయవాదులతోటి మాట్లాడి త్వరితగతిన న్యాయాన్ని వీలైనంత వరకు ఉచితంగా అందజేయగలిగినటువంటి శక్తియుక్తులు ఉన్నవాళ్ళు. మరి అంతేకాకుండా ఈ హ్యూమన్ రైట్స్ అనేది పుట్టుకతో వచ్చే హక్కులు, ఇది చట్టం కల్పించేది కాదు. ఉదాహరణకి మనం మాట్లాడుతున్నాం వాక్శుద్ధి, వాక్ స్వాతంత్రం, వాక్ స్వేచ్ఛ, ఇవన్నీ కూడా చట్టం వల్ల వచ్చినాయి కాదండి, ఈ పుట్టుకతో మనకు వచ్చినాయి. వాటిని అభివృద్ధి చెంది మంచి భావాలతోటి భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం దేశ, రాష్ట్ర, ప్రాంత అభివృద్ధి చెందాలంటే ఇలాంటి హ్యూమన్ రైట్స్ సంఘాలు చేసేటి కార్యక్రమాలకి సంపూర్ణ మద్దతు మనం ప్రకటించాలి. వీళ్ళు ఏదైనా తప్పు చేస్తే తప్పకుండా మనం విమర్శిస్తాం. కానీ వీరందరినీ కూడా నేను పర్సనల్గా మాట్లాడినప్పుడు వారిలో ఎంత ఉత్సాహం, మరి ఉద్వేగం కూడా, బాధ, సమాజంలో జరిగే అన్యాయాల మీద ఎవరు కూడా ఏమీ చేయటం లేదని ఏదో చేయాలని తపంతో వచ్చారు. కాబట్టి వారికి సంపూర్ణ మద్దతు నేను ప్రకటిస్తున్నాను, మీరు కూడా ప్రకటించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
Thank you.